రాజైన దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరము 6వ నెల మొదటి దినమున. ఎందుకంటే తేదీ ఎంత చక్కగా రాయబడి ఉందంటే చరిత్రలో జరిగిన ఒక వాస్తవం ఇది, అందుకని డేట్ ఇస్తున్నారు. మనం ఏదైనా చెప్పాలంటే ఈ తేదీన ఈ నెలలో ఈ సంవత్సరంలో బ్రదర్ మీరు వచ్చారు మా మధ్యకి. ఇటీవల నేను గుజరాత్కి వెళ్ళాను. గుజరాత్కి వెళ్తే ఆయన పచ్చరికి వెళ్తే ఆవిడ ఒక బ్రదర్ మీరు 2004లో ఈ నెలలో ఈ తేదీలో మిమ్మల్ని నేను చూశాను. నేను మర్చిపోయాను. 2004 ఎక్కడ, 2018 ఎక్కడ, 19 ఇప్పుడు 15 ఏళ్ళు అయిపోయింది. బ్రదర్ నేనే కదా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి బండి ఎక్కిచ్చింది అన్నాడు. నేను మర్చిపోయాను, 15 ఏళ్ళు అయిపోయింది. ఆయన తేదీతో చెప్తున్నాడు అంత. అప్పుడు చరిత్ర అనేది ఇది నేను చెప్పేది వాస్తవము, ఇది కట్టుకథ కాదు అనే దానికి చరిత్ర మనం చూస్తున్నాం. ఇక్కడ జరిగిన ఒక చరిత్రలో ఉన్న సంభవాన్ని చెప్పడానికి ఏ రాజు ఆ దినంలో ఏలుబడి చేశాడు, ఆయన ఏలుబడి చేసేటప్పుడు 2వ సంవత్సరం 6వ నెల మొదటి దినం, ఈ దినంలో ఇలా జరిగింది. ఈ హగ్గయి అనే పుస్తకాన్ని మనం అర్థం చేసుకోవాలంటే హగ్గయి చాలా చిన్న పుస్తకం, చాలా చిన్న పుస్తకం. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 2 అధ్యాయాలు ఉన్నాయి. దానికన్నా ఇంకో చిన్న పుస్తకం ఉంది, అదేంటది? ఓబద్యా. అది ఒక్క అధ్యాయమే ఉంది. ఇది చిన్న పుస్తకం. సరే, ఈ హగ్గయి పుస్తకాన్ని గురించి చెప్పడానికి కొన్ని ముందు మాటలు నేను చెప్పాలి. ఉపోద్ఘాతం అంటారు, అంటే దీనికి ముందు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ పుస్తకం దీని ప్రాధాన్యత ఏంటి ఎరగటానికి. బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. మొట్టమొదటి 39 పుస్తకాలను పాత నిబంధన అంటాం, అంతే కదా. మొట్టమొదటి 39ని ఏమంటాము? పాత నిబంధన. ఈ నిబంధన అనే మాటకు అర్థం ఏంటి? నిబంధన అంటే ఒప్పందం, ఒడంబడిక, ఒప్పందం. అంటే పరిశుద్ధమైన దేవుడు పాపి అయిన మానవునితో ఒప్పందం చేసుకునేదే నిబంధన. దేవుడు చాలా పరిశుద్ధమైన వాడు, పాపి చాలా అపవిత్రుడు. వీళ్ళిద్దరికీ సంధి చేసుకోవాలంటే, ఒప్పందం చేసుకోవాలంటే, నిబంధన చేసుకోవాలంటే మార్గం ఏంటి? ఈ మార్గం ఎలాగంటే బలిపీఠం. బలిపీఠంలో యాగము, రక్తం చిందించబడాలి. రక్తం చిందించబడిన కారణాన్ని బట్టి పాపాలు క్షమించటానికి దేవుడే ఒక మార్గాన్ని వారికి తెరిచాడు. కాబట్టి మీరు ఆది కాండం నుంచి చూస్తే బలులు, బలిపీఠములు, అర్పణలు మనం చదువుతూ ఉంటాం. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. పాపానికి శిక్ష విధించకుండా పాపి యొద్దకు ఆయన రాలేడు. ఒక పాపి యొక్క శిక్షను అతనే భరిస్తే చనిపోతాడు, నరకం వెళ్తాడు. మరి ఆ పాపి చనిపోకుండా ఉండటానికి ఆ పాపి యొక్క పక్షముగా ప్రతినిధిగా ఒక జంతువు చనిపోతుంది.
మరి జంతువు ఎలాగండి చనిపోవచ్చు అంటే, ఈ జంతువులన్నీ కూడా రాబోవచ్చున్న ఒక వ్యక్తిని చూపించే జంతువులు. ఈ జంతువులన్నీ కూడా ఎందుకు చనిపోతున్నాయి? పాత నిబంధనలో ఒక రక్షకుడు రాబోతున్నాడు, ఒక రక్షకుడు రాబోతున్నాడు, ఆయన లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్లని ఆ గొర్రెపిల్ల గురించి చెప్పడానికే జరుగుతూ ఉంది అని ముందు ఛాయిగా ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. క్రొత్త నిబంధన వచ్చేసరికి ఎందుకు ఇది క్రొత్త అని చెప్తున్నామంటే, జంతువుల బలి ఆగిపోయి ఒక వ్యక్తి వచ్చి చనిపోయాడు. ఆ వ్యక్తి వచ్చి చనిపోయిన కారణాన్ని బట్టి ఇంకా జంతువులు బలి అర్పణ చేయవలసిన అవసరం లేదు. జంతువులు మరలా మరలా బలులు ఇవ్వాలి. ఎందుకు? ఏ జంతువు కూడా మానవుని పాపమును సంపూర్తిగా తీసివేయలేనిది. అయితే యేసు ప్రభు వచ్చి రక్తం కార్చిన తర్వాత మరలా ఇంకొక మరణం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే పరిపూర్ణమైన బలి చెల్లించబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పింపబడుట చేత
ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము.
ఆ చిత్తమును బట్టి, ఆయన ఏకైక బలిని బట్టి మనము పరిశుద్ధపరచబడుచున్నాము. 14వ వచనం.
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వారిని
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచుబడు వారిని సదాకాలమునకు సదాకాలం సంపూర్ణులుగా చేసి ఉన్నావు.
సదాకాలం సంపూర్ణంగా చేసి ఉన్నాము.
మరలా ఇంకొక బలి అక్కర్లేదు నాకు. యేసు ప్రభు ఒక్కసారి బలి అయిపోయాడు, అది నేను నమ్మాను. ఇంకా నాకు జంతువులు బలి వెలిసిన అవసరత లేదు. మరి ఇతరులు ఎందుకు అందరూ బలులు ఇస్తున్నారంటే, వాళ్ళు ఇంకా యేసు ప్రభు పరిపూర్ణ యాగము అనేది వాళ్ళు నమ్మలేకపోతున్నారు, నమ్మడం లేదు. అందుకని యూదులు ఇప్పుడు కూడా బలులు ఇస్తున్నారు. ఎందుకంటే మేసియా వచ్చాడు, కానీ మేసియాను తిరస్కరించారు, ఆయన అర్థం చేసుకోలేదు. ఆయన ఒక్కసారి మరణం పొందితే చాలు. మోషేని కనాను దేశానికి పోకుండా దేవుడు ఆపటానికి అంత కోపం రావటానికి కారణం ఏంటి? ఆ జనులు ఎంతో భయంకరంగా పాపాలు చేశారు. మోషే ఒక చిన్న తప్పు చేశాడు. బండను మొట్టమొదటిసారి కొట్టమన్నాడు, కొట్టాడు, నీళ్ళు వచ్చింది. రెండోసారి అన్నాడు కొట్టద్దు మాట్లాడు అన్నాడు. రెండోసారి కొట్టద్దు నువ్వు మాట్లాడు అన్నాడు బండతో. మోషే ఏం చేశాడు? ఒకవేళ ఆ కోపం చేత సరిగ్గా వినలేదేమో, విన్నా కానీ ఒక బండతో మాట్లాడుతూ ఉంటే వీళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తాడు అనుకున్నాడేమో, ఏదో తన భయంలో పట్టుకొని ఆ బండను ఏం చేశాడు? కొట్టాడు. నీవు నన్ను నమ్మలేదు గనక, నీవు నన్ను పరిశుద్ధపరచలేదు గనక, ఈ అందరి సమాజం ముందు నన్ను అవమానపరిచేవు గనక, నిన్ను నేను వాగ్దానము చేయబడిన దేశంలోనికి నేను పోనీయను.
ఇంత చిన్న తప్పు మాట్లాడటానికి బదులు కొట్టాడు అంతే కదా. తర్వాత మోషే గోజాడాడు, 3 సార్లు అడిగాడు, ప్రభువా ఎట్టయినా నన్ను ఒక్కసారి చూపించు ప్రభువా. ప్రభు ఒకే మాట అన్నాడు, ఇక మీదట ఈ విషయం నా దగ్గర మాట్లాడద్దు అని అనేసి. నువ్వు వేరే విషయాలు ఏదైనా మాట్లాడు, కానీ ఈ విషయం మాట్లాడు. కొన్నిసార్లు మనకి చాలా కోపం వస్తే ఏం చేస్తాం ఇతరులతో? వేరే విషయాలు మాట్లాడండి, ఈ ఒక్క విషయం మాత్రం నాకు భయంకరంగా కోపం వస్తుంది, చిరాకు పడుతుంది, ఈ ఒక్క విషయం మాట్లాడదు నాతో. ఎందుకంటే బండను ఒక్కసారి కొడితే చాలు, యేసు ప్రభు ఒక్కసారి సిలువలో వేయబడితే చాలు, రెండోసారి ఆయన మరలా సిలువ వేయటం అది ఎంతో గొప్ప నేరం. అది ఆయన ఒక్కసారి సిలువ వేయబడిన తర్వాత వచ్చే అక్కర్ల కొరకు ఆయనతో మాట్లాడితే చాలు, అంతే. మాట్లాడితే చాలు, బండతో మాట్లాడితే చాలు. ఆ బండ ఎవరు? మొదటి కొరింథీ 10వ అధ్యాయం 4వ వచనం.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయం పానం చేసిరి. ఎలాగనగా తమ వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోని త్రాగిరి. ఆ బండ క్రీస్తు.
ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. కాబట్టి యేసు ప్రభుతో మాట్లాడితే చాలు, ఒక్క బలి. ఇది ఎందుకు ఇంత వివరణ ఇచ్చానంటే నిబంధన అనే మాట చెప్పడానికి. ఎవరన్నా మిమ్మల్ని అడుగుతారు, ఏందండి మీ బైబిల్లో ఏముంది అని అడిగితే మీరు ఏమోనండి అని అడగకూడదు. ఏమోనండి, మరి వెళ్తున్నారు కదా ప్రతి ఆదివారం అంటే, మా గురువు గారు బాగా చెప్తారండి, మా రాజుగారు బాగా చెప్తారండి, బుజ్జి గారు చెప్తారండి, వాళ్ళు చెప్తారండి. మరి ఏం చెప్తున్నారు? ఏమో చెప్తున్నారు. మరి నువ్వు వెళ్ళి వింటున్నావు కదా, బాగుందండి వాళ్ళు చెప్పేది, బాగుంది. ఒక ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారు, ఆయన కూడా బాగా చెప్పాడండి. మరి ఏం చెప్పాడు? అంటే అది చెప్పాడండి ఆయన. ఏం చెప్పాడు? చెప్పాడండి ఆయన, చెప్పాడు ఆయన. ఏం చెప్పాడు? ఇదేదో ఒక యవనస్తుడు ఇలాంటి కూడికలకు వచ్చి వెళ్ళాడంట. వెళ్ళి వాళ్ళన్నీ అడుగుతా ఉన్నారు, ఎట్ట జరిగింది కూడికలు అంటే, అబ్బా ఎంత పాటలు అంటే. విక్టర్ అనే ఒక ఆయన వచ్చాడంటే అదిరి కొట్టాడండి పాటలు, చాలా బాగుంది పాటలు. మరి అంతేనా కూడికలు, ఇంకేం లేదంటే భోజనాలు అబ్బో సమయానికి సమయానికి వేడివేడిగా అందించారు. అంతేనా మరి ఇంకేం లేదా? మరి వాక్యం ఏం చెప్పలేదు? చెప్పారండి, చెప్పారు, అది నేను మర్చిపోయాను చెప్పడానికి, మీకు వాక్యం కూడా చెప్పారు వాళ్ళు. మరి ఏం చెప్పారు? చాలా మంచి అంశం మీద చెప్పారు. ఏం అంశం మీద చెప్పనశక్యము కానీ మహిమ ఆయన యొక్క ఐశ్వర్యం గురించి చెప్పారు. మరి ఏం చెప్పారండి? అంశంలోనే ఉంది కదా, చెప్పనశక్యము కానీ అనే మాట. అదే అర్థం కాలేదా మీకు? ఎంత తేటగా ఉంది అందులో, చెప్పనశక్యము కానీ ఐశ్వర్యం. అది నేను ఎలా చెప్తా?
మరి అందుకనే కదా కూడికలకు వచ్చింది. ఆ చెప్పనశక్యము కానీ ఐశ్వర్యాన్ని అర్థం చేసుకోవటానికే కదా కూడికలకు వచ్చింది. కాబట్టి ప్రియమైన వార్లారా, దేవుని వాక్యములో ఉన్న ఆ యొక్క గూఢమైన సత్యాల్ని తెలుసుకోకుండా మనం తప్పించుకునే మార్గం ఉంది. కాబట్టి ఈ యొక్క అపాయంలో నుంచి దేవుడు మనల్ని విడిపించాలి. ఈ నిబంధన అనే మాటకు ఇంత అర్థం చూసాం. పాత నిబంధనలో 4 భాగాలుగా దాన్ని మనం వేరు చేయొచ్చు. మొదటి దాన్ని ధర్మశాస్త్రము అంటాం. 5 పుస్తకాలు, ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు, నిర్గమకాండం, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం, ఈ 5 పుస్తకాల్ని ధర్మశాస్త్రము అంటాం. తర్వాత యెహోషువ గ్రంథములో నుంచి ఎస్తేరు వరకున్న 17 పుస్తకాల్ని చరిత్ర అంటాం. చరిత్ర. యోబు గ్రంథం నుండి పరమగీతములు 5 పుస్తకాల్ని పద్యము అంటాం. యెషయా నుంచి మలాకి వరకు దాన్ని ప్రవక్తలు అంటాం. ఇప్పుడు 4 విభాగాలుగా విభజించబడింది. మొట్టమొదటి భాగం ఏంటి? ధర్మశాస్త్రం. రెండోది ఏంటి? చరిత్ర. మూడోది పద్యము. నాలుగోది ఏంటి? ప్రవక్తలు. ప్రవక్తలు, దేవుని చేత వాడబడిన ప్రవక్తలు. కాబట్టి అంశమును బట్టి 4 భాగాలు చేశారు. ఇది మనం మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి. బైబిల్ చదివేటప్పుడు, ఏ పుస్తకం చదువుకునేటప్పుడు ఇది ఏ భాగంలో వస్తుంది వెంటనే మనసులో దీన్ని నిర్ణయం చేసుకోవాలి. ఇది ధర్మశాస్త్రంలో వస్తుందా, చరిత్రలో వస్తుందా, పద్యంలో వస్తుందా, లేకపోతే ప్రవక్తల్లో వస్తుందా? ఈ యొక్క ధర్మశాస్త్రం అనేది పునాదిలాగా దేవుని యొక్క సత్యాలు, నైతిక సత్యాలు, ఆయన పరిశుద్ధతను గురించిన సత్యాలు, మనం ఎలాగ దేవునితో వ్యవహరించాలి, ఈ విషయాలన్నీ 5 పుస్తకాల్లో ఉంది. తర్వాత చరిత్ర, ఆయన అబ్రహామును ఎన్నుకొని ఇశ్రాయేలీయులను ఎన్నుకొని ఆ ఇశ్రాయేలీయులతో ఆయన ఎలాగ వ్యవహరించాడు, ఇది చరిత్ర పుస్తకాలు, 17 పుస్తకాలు. పద్యం అనేది ఏంటంటే దేవునితో వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి ఉండే సంబంధం ఎలాగుంటది. అందుకని కీర్తనలో వ్యక్తిగతంగా ఉండే కీర్తనలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, నేను ఆయన. యోబుతో దేవుడు ఎలాగ వ్యవహరించాడు. సామెతలకు వస్తే మానవాళ్లతోనే ఎలాగ వ్యవహరించాలి, మానవాళిని ఎలాగ అర్థం చేసుకోవాలి. ప్రసంగిలోకి వస్తే ఈ లోకం అంతా వ్యర్థం అండి, ఆయన వాక్యాన్ని విని లోబట్టమే జ్ఞానం. పరమగీతంలో షూలేమితీయురాయలు తన భర్తను ఎలాగ ప్రేమించింది, అలాగ నేను ప్రభువును ప్రేమించాను. వ్యక్తిగత సంబంధం 5 పుస్తకాలు. ఆ 17 మిగతాయి కూడా దేని గురించి అంటే ప్రవచనాలు.
అంటే వారి పాపాల గురించి ఎత్తి చెప్పడంలో ప్రవచనము, కొన్నిసార్లు జరగబోయే విషయాల గురించి చెప్పడం ప్రవచనం. మీకా 5:2 ఆయన బెత్లెహేములో పుట్టబోతున్నాడు. అందుకనే మత్తయిలో ఆ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి అడిగినప్పుడు యేసుప్రభు ఎక్కడ పుట్టుంటాడంటే వెంటనే వాళ్ళు మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఇలాగ రాయబడిందని చెప్పారు ప్రవచనం. సరే, ఇంత ఎందుకు వివరణ ఇచ్చానంటే హగ్గయి ఏ భాగంలో వస్తుంది? మొదటి భాగమా, రెండవ భాగమా, మూడో భాగమా, నాలుగో భాగమా? నాలుగో భాగంలో వస్తుంది, అంతే కదా. అప్పుడు హగ్గయిని వాళ్ళు ఏమంటారంటే చిన్న ప్రవక్త అంటారు. పెద్ద ప్రవక్త అని ఎవరిని అంటారు? యెషయా అని అంటారు, యిర్మీయా అని అంటారు, విలాప వాక్యములు అంటారు, యెహెజ్కేలు అంటారు, దానియేలు అంటారు. ఈ 5 పుస్తకాల్ని పెద్ద ప్రవక్తలు అంటారు, మిగతా వాటిని చిన్న ప్రవక్తలు అంటారు. ఎందుకంటే ఈ పుస్తకాలు పెద్దగా ఉన్నాయి కాబట్టి పెద్ద ప్రవక్తలు, పుస్తకాలు చిన్నగా ఉన్నాయి కాబట్టి చిన్న ప్రవక్తలు. ఇది ఎలాగుందంటే ఇది పెద్ద విశ్వాసి, ఎందుకంటే లావుగా ఎత్తుగా ఉన్నాడు. ఇది చాలా చిన్న విశ్వాసి, పొట్టిగా చిన్నగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు. ఇద్దరు దేవుని దృష్టిలో విలువేమో ఒక్కటే, వాళ్ళిద్దరు కూడా ఏకరీతిగా విలువైన వాళ్ళే. ఇది మానవ రీత్యా మానవుడు చెప్పే మాటలేదు. దేవుడు ఎవరిని కూడా ఈయన పెద్ద ప్రవక్త చిన్న ప్రవక్త అని చెప్పలేదు, అందరినీ ప్రవక్తలు అంటున్నాడు ఒకే మాట. మనకు అర్థం కావడానికి ఈయన పెద్ద ప్రవక్త చిన్న ప్రవక్త. సో హగ్గయి ఏ ప్రవక్త? మానవ రీత్యా చెప్పాలంటే చిన్న ప్రవక్త, ఎందుకంటే 2 అధ్యాయాలే రాశాడు. యెషయా అయితే 66 రాశాడు, ఈయన 2 రాశాడు. అయినా ఈయన రాసిన ఆ యొక్క మాటల్లో ఉన్న విలువ, ఆ మాటల్లో ఉన్న బరువు చాలా గొప్పది. ఈ 3 దినాల్లో మనం చూడబోతున్నాం ఏం చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఎవరికి చెప్పాడు, ఆయన చెప్పినందువల్ల నా జీవితంలో అది ఏ లాభం అండి? ఈ ప్రశ్న మనం అడగబోతున్నాం. దేవుని వాక్యంలో ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే ఆయా కాలాల్లో ఆయా ప్రజలకు దేవుడు మాట్లాడినప్పటికీ మన జీవితంలో దాన్ని మనం ఏం చేసుకోవచ్చు? అన్వయించుకోవచ్చు. కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 11వ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
ఆయన సంకల్పములు తరతరములకు, ఆ తరం వారికే మాట్లాడాడు, అయినను అది ఈ తరానికి కూడా చెందింది. అది ఎవరికో మాట్లాడాడు కదా, నేను ఎందుకు వినాలి? హగ్గయి ఎవరికో మాట్లాడారు, హగ్గయి ఎవరో నాకు తెలియదు, ఏ ఊర్లోనో ఎవరికో మాట్లాడాడు. లేదు లేదు, దేవుని వాక్యంలో ఉన్న అద్భుతం, దేవుని వాక్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అది వారికి మాత్రమే కాదు, నాకు కూడా రాయబడింది. హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 12వ వచనం. హోషేయ గ్రంథం 8వ అధ్యాయం నేను అతని కొరకు
నా
నా ధర్మశాస్త్రం చాలు, నేను అతని కొరకు.
పరిపూర్ణముగా వ్రాయించి.
చూడండి ఎంత వ్యక్తిగతంగా చెప్తున్నాడు. నేను వారి కొరకని కూడా అంటం లేదు, ఇశ్రాయేలీల కొరకని కూడా అంటం లేదు. ఏమంటున్నాడు? నేను అతని కొరకు, నేను ఆమె కొరకు. కాబట్టి వాక్యం చదివేటప్పుడు ప్రభువా ఇది నాకు నువ్వు మాట్లాడావు, ఇది నాకు మాట్లాడావు, నాతో మాట్లాడుతున్నావు. ఆ దినం ఇశ్రాయేలీలతో మాట్లాడావు, నాతో మాట్లాడుతావు. అందుకనే ప్రకటన 2-3 అధ్యాయాల్లో 7 సంఘాలతో దేవుడు మాట్లాడేటప్పుడు ఆత్మ సంఘములతో చెప్పు విషయములు చెవుగలవాడు వినుగాక. నీకు చెవుందా? ఇప్పుడు వింటున్నావా? నీ కొరకే అది. అది సంఘాలతో దేవుడు చెప్పాడని చెప్పకు, ఎవరికో చెప్పాడని చెప్పకు, అది నీ కొరకు కూడా నా కొరకు కూడా చెప్పాడు. వ్యక్తిగతంగా ఎప్పుడైతే వాక్యాన్ని మనం తీసుకొని స్పందిస్తామో మన జీవితంలో ఆశీర్వాదం. చాలామంది రాసుకుంటున్నారు, చాలా సంతోషం. ఆ అలవాటు విడిచిపెట్టకండి. 1969లో యేసు ప్రభువు నేను కొత్తగా రక్షణ పొందినప్పుడు, అంటే 50 ఏళ్ళు అయిపోయింది, 69, ఇప్పుడు 2018. ఇప్పుడు నా అన్నలు నాకు నేర్పించారు, తమ్ముడా నువ్వు ఎప్పుడు కూడా బైబుల్తో పాటు నోట్బుక్ లేకుండా సంఘానికి రాకూడదు, ఏం చెప్పినా నువ్వు రాసుకోవాలా, రాసుకున్నది ధ్యానించాలా, ధ్యానించిన దాన్ని జీవితంలో అన్వయించుకోవాలని నాకు ఎప్పుడు బుద్ధి చెప్పేవాడు మా అన్నలు. కాబట్టి అదే సలహా మీకు కూడా నేను చెప్తున్నాను. ప్రతి కూడికలో కూడా మనం నేర్చుకున్న విషయాలు అన్వయించుకోండి, వెంటనే వెంటనే అన్వయించుకోండి. ఇది నా జీవితంలో ఎలాగ పనికి వస్తుంది, నేను ఇదనం ఏం నేర్చుకున్నాను, ఇది మర్చిపోకుండా ఉండాలంటే ఒక మార్గం ఏంటి తెలుసా? ఈ కూడిక అయిన వెంటనే బయటికి వెళ్ళేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు ఈరోజు నీతో దేవుడు ఏం మాట్లాడాడు అడగండి, నేనేం నేర్చుకున్నాను తెలుసా అని చెప్పండి. అప్పుడు మర్చిపోరు, అప్పుడు మర్చిపోరు. ఎందుకంటే దేవుని వాక్యంలో ఒక వాగ్దానం ఉంది. లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం. లూకా 6:38.
ఇయ్యుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఈయుడి అప్పుడు మీకు ఈయబడును. మీరు ఇయ్యండి, దేవుని వాక్యం మీరు నేర్చుకున్నది ఇతరులకు చెప్పండి, మీకు దేవుడు ఇంకా ఎక్కువ ఇస్తాడు. సామెతలు 11వ అధ్యాయం 25వ వచనం. సామెతలు 11:25.
ఔదార్యము గలవాడు పుష్టి నొందుదురు, నీళ్లు పోయేవాడు నీళ్లు పోయబడు.
నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడు. ఈ జీవజలాన్ని పోయండి. ఈ నీరును, ఈ నోరును ఉపయోగించి ఈ నీరు అనే వాక్యాన్ని ఇతరులకు పోయండి. అప్పుడు దేవుడు మీకు ఎక్కువ ఇస్తాడు. మీరు మర్చిపోరు. మీరు మర్చిపోకుండా ఉండాలంటే మాట్లాడాలి, ఈ వాక్యాన్ని గురించి మాట్లాడాలి, వాక్యం చెప్పండి. ఈరోజు ఎన్ని సత్యాలు నేను నేర్చుకున్నాను తెలుసా, పాత నిబంధన అంటే ఏంటో, కొత్త నిబంధన ఏంటో నేర్చుకున్నాను. పాత నిబంధనలో 4 విభాగాలు ఉంది అంట, నీకు తెలుసా? అది నేను చెప్తాను, నువ్వు విను. ఎందుకు దేవుడు ఇలాగ ఇచ్చాడో చెప్తాను. బైబిల్ చదవటంలో ముఖ్య ఉద్దేశం ఏంటి తెలుసా? ఒక వ్యక్తిని తెలుసుకోవటానికి, మతాన్ని తెలుసుకోవటానికి కాదు. ఆ వ్యక్తిని తెలుసుకున్నప్పుడు 2 దీవెనలు మన జీవితంలో జరుగుతుంది. నీకు తెలుసా? చెప్పు. నువ్వు చెప్పకపోతే నేను చెప్తాను. 2 దీవెనలు, 2 ఆశీర్వాదాలు వస్తుంది. ఒకటి, మనల్ని మనం ఎరగలుగుతున్నాము, యేసు ప్రభులో ఉన్న ఐశ్వర్యాన్ని ఎరగలుగుతున్నాము. ఇంతవరకు నేను ఆశీర్వాదం కావాలి ప్రభు అని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను ప్రార్థన మార్చేశానండి. ఎందుకు తెలుసా? ఎఫెసీ 1:3 చదివాను, 2వ పేతురు 1:3 చదివాను. ఇప్పుడు అర్థమైంది, దేవుడు ఇంత క్రితమే నన్ను ఆశీర్వదించి అయిపోయిందని. నాకు నేను చేయాల్సిన ప్రార్థన అది కాదు. నేనేం చేయాలా ప్రభువా? నా మనోనేత్రాలు వెలిగించు ప్రభువా, నేను నాకున్న హక్కులు ఎరగటానికి సహాయం చేయ ప్రభువా అని నేను ప్రార్థించాలి. నేను జ్ఞానిగా ఉండాలి. బుద్ధిహీనుడు ఎవరు తెలుసా? అతడు ఇల్లు కట్టుకుంటాడు, ఇసుక మీద కట్టుకుంటాడు, విధేయత లేకుండా కట్టుకుంటాడు. జ్ఞాని ఎవరో తెలుసా? విన్న వాక్యానికి లోబడతాడు, అతడే జ్ఞాని. చూడండి ఎన్ని విషయాలు. ఇది మనసులో మనం ఆలోచించి ఇతరులతో మాట్లాడటం ద్వారా, మీకు ఇవ్వడం, ఇతరులకు ఇవ్వడం ద్వారా దేవుడు మీకు ఎక్కువ ఇస్తాడు. ఇవ్వటం ద్వారా, దీన్ని అన్వయించుకోవటం ద్వారా ఆశీర్వాదం.